కర్మలు వద్దనలేదు మేము, కర్మలు కావాలి, కానీ అవే గొప్పవి అనే భావం పూర్వం ఉండేది కాదు. వాటికంటే గొప్పది జ్ఞానం ఉంది, బ్రహ్మవే గొప్పది. సమస్త వేదానికి బ్రహ్మమందే తాత్పర్యం. మరి వేదం కర్మల్ని చెప్పింది కదా, చెప్పింది చిత్తశుద్ధి కోసం. తమేతం వేదానువచనేన బ్రాహ్మణ వివిధిషంతి యజ్ఞేన దానేన తపసా నాశకేన అని వేదమే చెప్తోంది. కనుక కర్మలు అవసరమే, కానీ కర్మలే గొప్పవి అనే పూర్వం ముందుండే ఆలోచన ఇప్పుడు మార్చుకున్నాను. బ్రహ్మమే గొప్పది, కర్మ దానికంటే తక్కువ స్థాయిలోది. నిష్క్రియ ఆత్మస్వరూపేణ అవస్థాన లక్షణ నైష్కర్మ్యం పరమం పురుషార్థం ససాధనం బోధయితుం నైష్కర్మ్య సిద్ధినామానం గ్రంథం విరచయ్య ఆత్మనః జ్ఞాననిష్ట గరిష్టతాం ప్రాచీకశన్. అంటే నైష్కర్మ్య సిద్ధి అనే ఒక పుస్తకాన్ని సురేశ్వరాచార్యుల వారు మనకి అనుగ్రహించారు అనే మాట నేను అనుకున్నాం. ఆ గ్రంథం యొక్క గొప్పతనాన్ని కూడా ఒక వాక్యంలో చెప్పారు ఆయన. నిష్క్రియ ఆత్మస్వరూపేణ అవస్థానం అంటే ఎటువంటి వ్యాపారములు లేకుండా, ఏ పని చేయకుండా, కర్తృత్వ భోక్తృత్వాదులు లేకుండా స్వస్వరూపంగా ఆత్మస్వరూపంలో ఉండిపోవడమే అది నైష్కర్మ్యము. ఆ నైష్కర్మ్యమే పరమ పురుషార్థము. ఆ పురుషార్థాన్ని సాధించడం కోసం దానికి సాధనాలు ఏమిటి అంటే శ్రవణం, మననం, నిధిధ్యాసనం ఇలాంటివన్నీ చెప్తూ వీటన్నిటితో ససాధనములైన అంటే దానికి ఉపాయాలను కూడా సూచిస్తూ ఉపాయాలతో కూడినటువంటి నైష్కర్మ్యాన్ని పూర్తిగా మనందరికీ తెలియజెప్పడం కోసం అది ఎలా కుదురుతుంది మనకి, నిష్క్రియ ఆత్మస్వరూపావస్థానం మనకి ఎలా లభిస్తుంది, దానికి సాధనాలు ఏమిటి, దానికి ఏం చెయ్యాలి, ఎలాంటి సాధన చేస్తే అటువంటి స్థితికి మనం చేరుతాము అనేటువంటి విషయాన్ని చెప్పడం కోసం నైష్కర్మ్య సిద్ధి అనేటువంటి గ్రంథాన్ని రచించి నేను వేదాంతాల్లో అపారమైన నిష్ఠ గలవాణ్ణి అని పద్మపాదులు మొదలైన తమ తమ తోటి శిష్యులందరికీ కూడా తమ జ్ఞాననిష్ట గరిష్టతని చాటి చెప్పారు. దాని ప్రకారం నిన్న అనుకున్నాక మనం వార్తికం రాయమని శంకరులు ఆదేశిస్తే పక్క వాళ్ళు ఒప్పుకోలేదు. ఆయన ఇది పర పక్క మతంలో ఉన్నవాడు, ప్రతికక్షిగా ఉన్నవాడు, కర్మ సిద్ధాంతాన్ని అనుసరించేవారు, వారు మీ వ్యాఖ్య భాష్యానికి వ్యాఖ్యానం ఏంటి, అది మేము సహించము అన్నారు. అంచేత నేను ఆత్మనిష్ఠా గరిష్ఠుణ్ణి, జ్ఞానముందు నాకు పరమనిష్ట ఉంది, ఆ జ్ఞాన మార్గాల్లో అద్వైతంలో నాకు శ్రద్ధ పాండిత్యము అన్నీ ఉన్నాయి అని వాళ్ళందరికీ నిరూపించడం కోసం వీరు నైష్కర్మ్య సిద్ధి అనే గ్రంథాన్ని వ్రాశారు. తర్వాత నిన్న నేను చెప్పాను మళ్ళీ బృహదారణ్యకోపనిషత్తు, తైత్తిరీయోపనిషత్తు అనే రెండు ఉపనిషత్తులకి భగవత్పాదులు భాష్యాలు రాశారు. తర్వాత తన మోజు తీరక సురేశ్వర అని పిలిచి ఆ భాష్యాలు రెండు మీద వార్తికం రాయవయ్యా. ఇప్పుడు వాళ్ళందరూ ఒప్పుకుంటారు, నీ పాండిత్యాన్ని వాళ్ళు గుర్తించారు కనుక ఇప్పుడు ఆ వార్తికం రాయడానికి వాళ్ళు ఒప్పుకుంటారు అన్నారు కనుక బృహదారణ్య వార్తికాదీన్ ముముక్షుజనోపయోగిన నైకాన్ నిబంధాన్ నిబబంధుశ్చ. ఆ తర్వాత బృహదారణ్యకోపనిషత్ భాష్య వార్తికం, తైత్తిరీయోపనిషత్ భాష్య వార్తికం, పంచీకరణ వార్తికం ఇలాంటి బహు గ్రంథాలు వారు మనకి అందించారు.
భగవత్పాద ప్రతిష్టాపితే శృంగగిరి శారదాపీఠే తదాజ్ఞయా బ్రహ్మ విద్యా సంప్రదాయం ప్రకాశయంతః ప్రచారయంతః అజ్ఞానోద్ధరంతశ్చ వ్యలసన్. మూడు మాటలు. శృంగేరి శారదాపీఠంలో మొదటి పీఠాధిపతులుగా శంకరాచార్యుల వారి యొక్క ఆజ్ఞచే వారు శిష్యులుగా ప్ర ప్రధాన పీఠాధిపతులుగా చేరారు. వారు చేసే పని ఏంటి? జగద్గురువుగా అపాయింట్ చేసామనుకోండి, చేసే పని ఏమిటి? జగద్గురువులకి కర్తవ్యం ఏమిటి అనేది కూడా విద్యాతీర్థ స్వాముల వారే మనకి చూపించారు. జగద్గురువులు ఏం చేయాలి? బ్రహ్మ విద్యా సంప్రదాయాన్ని ప్రకాశింపజేస్తూ ఉండాలి. అంటే వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళకి బ్రహ్మ విద్య బాగా పాఠం చెప్పడము, వాళ్ళకి తెలియపరచడము, దాన్ని ఆ విద్యని రక్షణ చేయడం, ప్రచారం చేయడం. అలాగే ప్రచారయంతః వాళ్ళకి ప్రచారము చేయాలి. చేసి అజ్ఞానోద్ధరంతశ్చ, అజ్ఞానంలో ఉండేటువంటి జనుల్ని, అవివేకంతో తెలివి తక్కువతో ఉండేటువంటి జనులందరినీ ఉద్ధరించడం, ఈ మూడు పనులు కూడా జగద్గురువుల యొక్క కర్తవ్యం. ఆ కర్తవ్యాల్ని వారు పూర్తిగా నిర్వహించారు అని రాశారు. తద్విరచితానాం గ్రంథానాం తదీయ చరితానాంచ సంగ్రహం బహుభాషామయం గ్రంథం పురాతన మందిర సముద్ధరణ అవసరే శ్రీ వెంకటరామార్య ప్రభృతయో భక్తా ప్రకాశ ప్రకాశయంతే అని ఇప్పుడు ఈ గ్రంథం గురించి ఓ ముక్క రాశారు ఆయన. ఆ శంకర సురేశ్వరాచార్య స్వామి వారు శంకరుల ఆదేశం మేరకు శంకరులు ఇచ్చిన జ్ఞానం ప్రధానంగా సాధనంగా పెట్టుకుని దాంతో కలిగినటువంటి జ్ఞాన వైభవంతో అనేక గ్రంథాలు రాశారు. ఆ గ్రంథముల గురించి, వాటి యొక్క చరిత్రను గురించి, సురేశ్వరాచార్యుల వారి యొక్క చరిత్రను గురించి ఒక సంగ్రహంగా చాలా భాషల్లో ఉండేటువంటి వ్యాసాలతో, రచనలతో ఈ గ్రంథం ఉద్ధరింపబడింది, రచింపబడింది. ఎప్పుడూ పురాతన మందిర సముద్ధరణ అవసరే అంటే శృంగేరి క్షేత్రంలో అంతకుముందు సురేశ్వరాచార్యుల వారి యొక్క మందిరం ప్రాచీనమైన మందిరం ఒకటి ఉండేదని, దాన్ని బాగా ఉద్ధరించి మళ్ళీ పునరుద్ధరించి సురేశ్వరాచార్య సన్నిధి బాగా వైభవంగా తయారు చేశారు. ఆ సమయంలో ఈ గ్రంథాన్ని ప్రకాశింపజేస్తున్నారు. దీనికి వెంకటరామన్ గారు వాళ్ళు మొదలైన భక్తులందరూ దీనికి సహకారం అందించారు, వాళ్ళు కృషి చేశారు. తదిదం అస్మాకం తోషావహం అన్నారు. ఇది మాకు చాలా సంతోషదాయకమైన విషయం. ఆశాస్మహే పుణ్యేక పుణ్యం కర్మేదం సర్వోపకారకం భూయాదితి నారాయణ స్మరణం అని రాశారు. ఈ పుణ్యమైన కర్మ ఆ గ్రంథం రాసిన వాళ్ళకి మాత్రమే కాదు, లోకానికి అది సర్వోపకారకం అని చివరిలో ఉపసంహారం చేశారు. అందరికీ ఉపకారం చేయాలి అనేది మేము ఆశిస్తున్నాము, నారాయణ స్మరణ పూర్వక ఆశీర్వచనాలు అందిస్తున్నాము అని రాశారు విద్యాతీర్థుల వారు. ఇప్పుడు మనం అనుకున్నది ఇప్పుడు అవసరమా కాదా చెప్పండి. సురేశ్వరాచార్యుల వారి గురించి మనం మాట్లాడుకోవాలి అంటే ఇంతకంటే సంక్షిప్తంగా సమగ్రంగా ఎవరైనా చెప్పగలరా?
సురేశ్వరాచార్యుల వారి యొక్క ఆది ఆది వృత్తాంతం దగ్గర నుంచి వారి పూర్వాశ్రమంలో వారికి ఉండే కర్మనిష్ట, తర్వాత శిష్యులుగా సురేశ్వరులుగా మారిన తర్వాత వారికి ఉండే జ్ఞాననిష్ట, వారి ఉపదేశ బలం చేత తమకు కలిగిన పాండిత్యం, దానితో వారు రాసిన గ్రంథాలు, వాటిని అన్నిటినీ కూడా సంక్షిప్త సుందరంగా దీనిలో మనకి అనుగ్రహించారు. ఆ జ్యేష్ఠ మహాసన్నిధానం శ్రీ విద్యాతీర్థ మహాస్వాముల వారి పాదారవిందాలకు మనం భక్తిపూర్వక ప్రణామాలు సమర్పించుకోవటం మనకి కర్తవ్యం. ఈ పుస్తకాన్ని మనం చదువుకుని అందరూ సర్వోపకారకం అవ్వాలి ఇది అన్నారు. ఉపకారకం ఎప్పుడవుతుంది? ఈ పుస్తకం గురించే తెలియకపోతే, ఆ పుస్తకంలో ఏముందో మనం చదవకపోతే ఈ పుస్తకం మనకు ఉపకారం ఎలా చేస్తుంది? అంచేత ఆచార్యుల వారి ఆశీర్వచనం మనకు వచ్చింది అంటే ఈ పుస్తకాన్ని మనం చదవాలి. దానిలో అందరూ అన్ని భాషల్లో చదవగలరా అంటే అంచేతే అన్ని భాషల్లో రాశారు ఆయన. ఏదో ఒక భాషే రాస్తే అది వచ్చిన వాళ్ళు మాత్రమే చదువుతారు, తక్కువ వాళ్ళు చదవరని. విభిన్న ప్రాంతాల్లో ఉండే భక్తులు అందరూ ఈ విషయాన్ని అవగాహన చేసుకోవాలి, తెలుసుకోవాలి, సురేశ్వరాచార్యుల వారి మీద భక్తి ప్రపత్తులు పెంచుకోవాలి అనే ఉద్దేశంతో ఈ గ్రంథం బహుభాషామయంగా రాశారు. దానిలో పండితులు మాత్రమే రాస్తే ఆ థీరీ వేరేగా ఉంటుంది. అది ఏదో పరిష్కారబద్ధంగా విషయాలు శాస్త్రీయమైన ధోరణితో ఉంటాయి. అది సామాన్య జనులకి అందదు. కానీ సామాన్య జనులు కొంతమంది దాన్ని అర్థం చేసుకునే రీతిలో సరళమైన భాషలో సందేశాత్మకంగా కొన్ని వ్యాసాలు ఉన్నాయి. వారి చరిత్ర తెలియాలి అనే ఉద్దేశంతో వారి గురించి రాసినటువంటి వ్యాఖ్యానాలు ఉన్నాయి. వారు రాసినటువంటి ఉపనిషత్ వార్తికాలు, వార్తికం అంటే ఏమిటి, వార్తికం యొక్క స్వభావం ఎలా ఉంటుంది, దాని రీతి ఎలా ఉంటుంది, అది చెప్పే వ్యాసము ఉంది. వారు రాసిన మానసోల్లాసం గురించి దక్షిణామూర్తి స్తోత్రం మీద వ్యాఖ్యానం చేశారు. మానసోల్లాసం అంటే ఏమిటి, ఎలాగుంటుంది అనే దాని గురించి అది కూడా ఉంది. అలాగే పంచీకరణ వార్తికం రాశారు వారు. ఆ గ్రంథం అందరికీ అందుబాటులో ఉంటుందో ఉండదో అని ఈ పుస్తకంలోనే చివరిలో పంచీకరణ వార్తికం కూడా ముద్ర ముద్రణ చేసి దాన్ని కూడా మనకి అందించారు.